సైబర్ అంటే మన ఫోన్ల ద్వారా నేరాలు జరిగేటివి. మనకు ఇప్పుడు ఒక మిస్ కాల్ వస్తుంది, ఎవరో తెలిసి తెలియక మిస్ కాల్ చేస్తారు, కానీ కావాలనే చేస్తారు. సైబర్ అంటే ఫోన్లు కూడా హ్యాక్ చేసే వాళ్ళు చాలా మంది అయింది ఇప్పుడు. కొన్ని జీవితాలేమో మనం, నేను ఉద్యోగం చేసి బతుకుతున్నా, మీరు కూలి పని చేసుకొని బతుకుతున్నారు. కొందరు మోసగాళ్ళు దొంగతనాలు చేసి బతుకుతున్నారు. ఇప్పుడు ధాన్యాలు తీసుకుపోతున్నా అట్లా బతుకుతున్నారు. కొందరు ఫోన్ల ద్వారా బతుకుతున్నారు, హ్యాక్ చేస్తున్నారు. మన ఫోన్లు మిస్ కాల్ చేసినట్టు చేస్తారు. మనం ఎవరబ్బా మిస్ కాల్ ఇచ్చి మన బంధువులో మన చుట్టాలో ఎవరైనా యాక్సిడెంట్ అయిందో ఏందో అని మనం ఫోన్లు చేస్తాం అనుకో, ఆ ఫోన్ వాడు ఏం చేస్తాడంటే హ్యాక్ చేసేసి మన మాటలు వినేసి అయ్యో మిస్ కాల్ వచ్చిందా, ఏదో పొరపాట్లు వచ్చిందా అంటారు. మళ్ళీ 2 రోజుల తర్వాత ఏం చేస్తారంటే అదే నెంబర్తో ఫోన్ చేసి మీకు నెంబర్ వచ్చింది అది చెప్పండి, మీకు డబ్బులు పడతాయి, లేకుంటే మేము ఇన్సూరెన్స్ రైతు బంధువులమో అని ఏదో ఒకటి చెప్తారు. చెప్పేసి మనం ఆ నెంబర్ చెప్పినాం అనుకో, ఉన్నా గోయిందా, మీరు 10,000 20,000 సంపాదించుకున్నా అవి పోతాయి. ఇంకొకటి 5,500 మీకు మీ ఫోన్లో వచ్చినాయి, నేను బై మిస్టేక్లో వేరే నెంబర్ కొడితే మీ నెంబర్కి వచ్చేసినాయి, ఆ నెంబర్ ఆ అమౌంట్ మాకు రిటర్న్ కొట్టండి అని చెప్తారు. అమౌంట్ మనం రిటర్న్ కొడతాం, రిటర్న్ కొట్టిన వెంబడే మన డీటెయిల్స్ మొత్తం మనకి వెళ్ళిపోతాయి. ఉన్న విధమైన మన దగ్గర ఉన్న డబ్బులన్నీ వాళ్ళు తీసేసుకుంటారు. ఇట్లా రెండోది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆధార్ కార్డు మీకు ఓటీపీ వచ్చింది అది చెప్పండి, కొత్తది అప్లోడ్ చేస్తామని మనం ఆధార్ కార్డు ఓటీపీ నెంబర్ చెప్తాం. అది కూడా ఆ విధంగా కూడా మనం హ్యాక్ చేసుకొని మన దగ్గర ఉన్న డబ్బులు 5 10 అవి తీసేసుకుంటారు. పోయిన తర్వాత మీరు నెల రోజులు కష్టపడితే ఒక 5,000 వస్తాయి. ఆ 5,000 లబ లబ కొట్టుకొని మనకేం ఉపయోగం ఉండదు, మన కష్టం అంతా పోతుంది. ఆ విధంగా మీకు 2 మాటలు చెప్పుదామనే ఉద్దేశంతోనే మిమ్మల్ని పిలిచి చెప్తున్నాం. మాకేం లేదు, మాకు ఇంట్లో కూర్చున్న జీతాలు వస్తాయి. కానీ చాలా మటుకు ట్రాక్టర్లు, బస్సులు, మన పిల్లలు రైతులమైనా అదే ఒత్తిడి, మనం రైతులమైనా మన ప్రాణాలు మనం పోతుంది, వాళ్ళ వాళ్ళకేం తెలియదు, పెద్దవాళ్ళు వాళ్ళేదో ఆపుకోగలుగుతారు. మా చిన్నది వెళ్తే పడిపోయేది. వరకు అయినా అంతవరకు ఆపేసి ఒక వారం రోజుల్లో మీరు వెంటనే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు దరఖాస్తు ఇచ్చిందనుకో, మేము సైబర్ క్రైమ్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఆ డబ్బులు మీకు ఆఫ్ చేస్తాం. అది ఒకటి. ఇది మాత్రం ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. సైబర్ క్రైమ్ అనే దానికి ఇది అవగాహన కోసం మేము చెప్పడానికి వచ్చినాం. ఆ సైబర్ క్రైమ్ జరగకుండా ఉండాలంటే అది మనం మంచి చేస్తున్నామా చెడ్డ చేస్తున్నామా అనేది
पूरा है
అట్లా ఏదో 2 మంచి మాటలు మేము చెప్పడానికి వస్తున్నాము.
नहीं मैं फोटो
మీరు విని అది కొంచెం అవగాహన చేసుకొని ఇప్పటి నుంచి అయినా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం కథ, వాళ్ళు బండ్లు నడిపేటప్పుడు జాగ్రత్త ఉండండి బిడ్డ.
जरा पीछे से पूरा आना देखो अक्रम, ये पूरा पब्लिक आना जरा जरा కనిపించాలి వాళ్ళు. ఏం నేను కరెక్ట్ అమ్మా
ప్రాణం అనేది ఒకసారి పోయినాక మళ్ళా రాదు. మనకు దేవుడు ఇచ్చిన మహా అద్భుతమైన జీవితం ఏంటంటే మానవ జీవితం. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు పందులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, నక్కలు ఉన్నాయి, దాన్ని ఎంతవరకు చూస్తాం మనం?
आया भाई और एक फोटो मार।
అవి కూడా మనకి పనికొస్తాయి. రేపు వాడు దొడ్డి కూర్చొని మూత్రం పోసినా అవి తినాలంటే పందులు కావాలి, కుక్కలు కావాలి. అవి కూడా ఒక జంతువులే. అవి లేకపోతే మనకి కంపే. మళ్ళా అన్ని జంతువులు ఉంటాయి. కానీ అద్భుతమైన జీవితం మనకు మానవ జీవితం. అది
ఆగండి మేడం.
ఇంకోటి
టైం అండ్ డేట్. ఒక్క నిమిషం అయిపోయి, ఒక్కటే ఫోటో.
ఇక్కడ చేంజ్ అవుతా.
అక్కడ చేంజ్ కాదు. Time and date.